Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 957 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. ప్రి అటు ఇటు తన కూతురు కోసం చూసి కనిపించకపోవడంతో లతిక లతిక అని చాలా పెద్దగా పిలుస్తుంది. అయినా ఆమె అక్కడ ఉండదు. వెంటనే పక్కనే ఉన్న ఆశా గారిని, ఇందాకటి వరకు లతిక ఇక్కడే ఉంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది మాయి అని అడగ్గా ఆమె ఏమో నాకు కూడా తెలీదు, నేను గమనించలేదు అని అంటారు. వెంటనే జిప్రి కంగారు పడిపోతూ లతిక లతిక అని అలా ఆందోళన పడుతూ ఉండగా వెంటనే సాయి, చూడు లతిక క్షేమంగానే ఉంటుంది, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అంటారు. వెంటనే జిప్రి, సాయి లతిక అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుందో ఏమో అని బాధగా ఆమె ఏడవడం మొదలు పెడుతుంది. ఇంతలో అలా తండ్రి లతికాని తీసుకొని, ఇదిగో ఇక్కడ ఉంది, క్షేమంగానే ఉంది, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అంటూ అలా ఆమెను తీసుకొని చేరుకుంటారు. వెంటనే జిప్రి, లతిక చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు, నాకు ఎంత భయం వేసిందో తెలుసా నీవు కనిపించకపోయేసరికి. అది సరే, నీవు మీ నాన్నగారితో పాటు వస్తున్నావేమిటి, అసలు ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే శశికాంత్, అసలు విషయం ఏమిటి అంటే నేను అలా నడుచుకొని వెళ్తూ ఉండగా అనుకోకుండా నాకు వెండి నాణాలు కనిపించాయి మార్గం మధ్యలో. నేను వాటిని అనుసరిస్తూ కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ బావి మీద లతిక నుంచొని ఉంది. నాకు చాలా భయం వేసింది. వెంటనే నేను ఆమె దగ్గరికి వెళ్ళి కిందకి లాగి, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని కోప్పడ్డాను. ఏమైంది అసలు, నువ్వు ఏమిటి ఇలా బావి మీద నించున్నావు అని అడగడంతో వెంటనే లతిక, నాన్నగారు నేను అమ్మకి భారమయ్యాను, అమ్మ నా కారణంగా చాలా ఇబ్బందులు పడుతుంది, ఆమె చాలా బాధపడుతుంది, నా వల్లనే ఆమె ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది, నేను భారమయ్యాను కాబట్టే కదా ఆమెకి ఇప్పుడు లేనిపోని కష్టాలన్నీ వచ్చాయి. నా సంతోషం కోసం, నాకు అన్నీ ఏర్పాటు చేయడం కోసం ఆమె రాత్రి పగలు అని కష్టపడి ఎంతో డబ్బుని సమకూర్చే ప్రయత్నం చేయబోయి ఇలా చిక్కుల్లో ఇరుక్కపోయింది. ఆమె ఇప్పుడు క్షేమంగా ఉండాలి అంటే, ఆమెకి అంతా మంచి జరగాలి అంటే నేను ఇప్పుడు ఉండడం సరైనది కాదు అని నాకు అనిపించింది. అందుకే నేను శాశ్వతంగా అమ్మకి దూరంగా, నీకు దూరంగా ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలని ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. కానీ బావి ఎక్కిన తర్వాత అది చాలా లోతుగా ఉండడంతో భయం వేసింది అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే తండ్రి లతిక, నీవు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు. నీ తల్లికి నీవంటే అమితమైన ప్రేమ. ఆమె నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. నీకోసం ఏది చేయడానికైనా సిద్ధపడుతుంది. అటువంటి నీవు ఇప్పుడు ఎలా పడితే అలా ఆలోచించి నీవు ఇటువంటి నిర్ణయాన్ని ఎలా తీసుకోవాలనుకున్నావు అని అలా కొంచెం కోప్పడుతూ, ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు? ఒకసారైనా తల్లిదండ్రుల గురించి ఆలోచించావా? నీ తల్లికి నీవంటే ఎంత ప్రేమో తెలుసా అనగా వెంటనే ఆమె, మరి నాన్నగారు మీకు నేనంటే ఇష్టం లేదా అని అడుగుతారు. వెంటనే శశికాంత్, ఏమిటి అలా మాట్లాడుతున్నావు? నీవు ఏ రోజైతే ఈ భూమి మీదకి వచ్చావో అప్పటి నుంచి నాకు నీవంటే అమితమైన ప్రేమ, నాకు నీవంటే చాలా ఇష్టం అనగా వెంటనే లతిక, మరి అలాంటప్పుడు నీవు మాకు ఎందుకు దూరంగా ఉంటున్నావు? నీవు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? మాతో కలిసి ఎందుకు జీవనాన్ని కొనసాగించడం లేదు? నీవు ఎప్పుడు మాకు దూరంగానే ఉండడానికి ఎందుకు ఇష్టపడతావు? నానమ్మతో పాటు నీవు ఉంటావు, నేను అమ్మ ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. అందుకే నాకు అసలు జీవితం మీద ఆశ లేదు, మరణించాలనిపిస్తుంది అనగా వెంటనే తండ్రి, ఏం చేయమంటావో చెప్పు, నేను ఏ పని చేయలేను, సంపాదన నాకు లేదు, అందుకే నా తల్లి ఏది చెప్తే అదే నేను చేస్తూ ఉంటాను. నా తల్లి దగ్గరే ఆస్తి ఉంది కాబట్టి నేను అక్కడే ఉండాల్సిన పరిస్థితి నెలకొనింది. మీ ఇద్దరిని చూసుకోవాలంటే చేతి నిండా సంపాదనైనా ఉండాలి, లేదంటే నాకు మా తాతలు మా నాన్నలు ఇచ్చిన ఆస్తి అయినా నాతో పాటు ఉండాలి. అది లేకుండా నేను మీతో పాటు ఎలా ఉండగలుగుతాను అనగా వెంటనే అలా లతిక, అమ్మకు కూడా ఏమీ ఆస్తి లేదు, ఆమె దగ్గర కూడా డబ్బులు లేవు, కానీ ఏ రోజు నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు, నన్ను భారం అనుకోలేదు. నా కడుపు నింపడానికి ఆమె భోజనం చేయకుండా పస్తు ఉండి నాకు ఉన్నది పెట్టి ఆమె మంచినీరు తాగింది. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టం చేసింది. ఆకలి దప్పిదలతోనే ఉండి ఆమె నా కోసం అన్నీ చేసింది. ఆఖరికి ఆమెకి తినడానికి తిండి లేకపోయినా కూడా ఆమె నన్ను చక్కగా చూసుకుంది. ఏ రోజు నన్ను ఒంటరిదాన్ని చేయలేదు, కష్టం చేసింది. ఆమె బాధ్యతని ఆమె సక్రమంగా నిర్వహించింది. కానీ నీవు మాత్రం మమ్మల్ని భారం అనుకున్నావు. సంతోషంగా మాతో పాటు ఉండకుండా నీవు దూరంగా ఉంటున్నావు. నేను ఉండలేకపోతున్నాను. నీవు ఎప్పుడు నానమ్మ కోప్పడినప్పటికీ కూడాను అమ్మని నీవు ఏ రోజు తిరిగి నానమ్మకి సముదాయించే ప్రయత్నం కూడా చేయవు. ఎప్పుడు నానమ్మ ఏదో ఒక వంక పెట్టి అమ్మని కోప్పడుతూనే ఉంటుంది. నీవు మాత్రం మౌనంగా చూస్తూ ఊరుకుంటావు. అసలు ఎందుకు ఇలా ఉంటావో నాకు అర్థం కాదు. అమ్మ ఎన్నోసార్లు బాధపడుతూ ఉండేది. అటువంటి అమ్మకి ఏ రోజు ఇన్ని సంవత్సరాలలో నీవు ఏ విధంగానూ సపోర్ట్ చేయలేదు. అమ్మని నానమ్మ ఇంటి నుంచి బయటికి గెంటి వేసినప్పుడు కూడా కనీసం నీవు మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు.
అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు మేమంటే నీకు ఇష్టం లేదా? మేము నీకు భారమా అని అడగ్గా వెంటనే తండ్రి, లతిక ఇదంతా ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు, పద, అమ్మ ఆందోళన పడుతూ ఉంటుంది, నేను నిన్ను అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్తాను అనగా వెంటనే లతిక, చూడండి నాన్నగారు, అమ్మ ఆందోళన పడుతుంది అని అంటున్నారు, కానీ నేను అడిగిన ఒక్క ప్రశ్నకి కూడా మీరు సమాధానం చెప్పలేదు. మీరు మాత్రం ఇలా సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయడాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఇలా జరిగిన సంఘటనని మొత్తం శశికాంత్ జిప్రీకి వివరిస్తారు. వెంటనే జిప్రీ ఒక్కసారిగా, లతిక అసలు నీవు నాకు భారమయ్యావని ఎలా అభిప్రాయపడ్డావు? నేను నిన్ను చక్కగా చూసుకోవాలనే కదా ఇంత కష్టం చేస్తున్నాను. అటువంటిది నీవు చెప్పపెట్టకుండా ఇలా ఆత్మహత్య చేసుకోవాలని ఎలా అనుకున్నావు? చూడు, ఏ తల్లికి బిడ్డ భారం కాదు. నీవు మరోసారి ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయవద్దు. నీవు లేనిదే ఈ భూమి మీద నేను ఉండలేను అని ఆప్యాయతగా దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేసి, నీవే నాకు జీవితం, నీవే నాకు సర్వస్వం, నేను నీకోసం ఏదైనా చేస్తాను, నీకోసమే నేను ఈ కష్టమంతా చేస్తున్నాను అని అలా లతికని దగ్గరికి తీసుకొని మరోసారి ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు అని బాధగా ఏడుస్తూ ఉండిపోతుంది. తర్వాత భగవంతుని దయతో మీరు సరైన సమయానికి అక్కడికి చేరుకున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగి ఉండేదో ఊహించుకోవడానికి నాకు అసలు ధైర్యం సరిపోవడం లేదు, చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది అని జిప్రి అనగా వెంటనే శశికాంత్, నిజానికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది ఆ వ్యక్తికి. ఎవరంటే వెండి నాణాలు తీసుకొని అలా పరిగెడుతూ వెళ్తూ ఉన్నాడు చూసావా, ఆ వ్యక్తి కారణంగానే నేను బావి వద్దకు చేరుకున్నాను. అతని వల్లనే నేను ఈ రోజున మన అమ్మాయిని సంరక్షించుకోగలిగాను. ఖచ్చితంగా ధన్యవాదాలు మాత్రం మనం అతనికే చెప్పుకోవాల్సి ఉంటుంది. అతను ఎవరు ఏమిటి అనేది కూడా నాకు తెలియదు. అతను అటువైపుగా వెళ్ళడం నేను గ్రహించి వెళ్ళాను. లతిక బావి మీద నుంచొని ఉండడం నాకు కనిపించింది అని అలా జరిగిన సంఘటనని వివరిస్తూ ఉండగా ఇంతలో జిప్రి అసలు ఎవరా వ్యక్తి అని అడుగుతారు. పక్కనే ఉన్న నానాసాహెబ్ గారు, నేను చెప్తాను, ఈరోజు ఉదయం ద్వారకామాయిలో సాయిని నేను కలవడానికి వెళ్ళినప్పుడు సాయి వెండి నాణాలతో ఒక సంచిని నింపడం స్వయంగా నేను నా కళ్ళతో చూశాను. ఇక ఎవరై ఉంటారు? ఖచ్చితంగా ఇటువంటి చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి కేవలం ఒకే ఒకరు, అది సాయి మాత్రమే అని అంటారు. వెంటనే సక్కుబాయి, అసంభవం, నేను అసలు నమ్మనే నమ్మను. సాయి ఉదయం నుంచి ఎక్కడే ఉన్నారు, అటువంటి వ్యక్తి ఇప్పుడు అలా సహాయం చేయగలిగారంటే నేనెలా నమ్మగలుగుతాను అనగా వెంటనే జిప్రి, చూడండి అతయ్య, మీకు సాయి గురించి తెలియదు కాబట్టి ఇలా అభిప్రాయపడుతున్నారు. కానీ సాయి యొక్క గొప్పతనం, సాయి యొక్క విశిష్టత తెలిసిన వారు ఖచ్చితంగా ఇటువంటి మహిమలు, ఇటువంటి చమత్కారాలు సాయి చేయగలుగుతారని ఖచ్చితంగా అభిప్రాయపడతారు అనగా వెంటనే సక్కుబాయ్, అవన్నీ నాకు తెలియదు, నేను మాత్రం ఇతనే ఇది చేశారు అంటే నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏది ఏమైనా కూడా మీరు చెప్తున్నవి నేను వినడానికి సిద్ధంగా లేను. ఇక్కడికి రావడం వలన నాకు ఎటువంటి ఉపయోగం అయితే లేదు. కేవలం ఒకే ఒక్క ఆశ అనేది నన్ను సంతృప్తిపరిచింది. అది ఏమిటి అంటే శశికాంత్, ఇప్పుడు నీ యొక్క సంచి నిండా వెండి నాణాలు నిజంగా ఉన్నాయా అని అడుగుతారు. వెంటనే అతను హా అమ్మా ఉన్నాయి అనగా వెంటనే ఆమె, చూడు శశికాంత్, నీ జీవితంలో మొట్టమొదటిసారి నువ్వు ఉపయోగపడే పని ఒకటి చేశావు. అది ఏమిటి అంటే ఈ వెండి నాణాలని సేకరించడమే. పద, మనం ప్రశాంతంగా ఈ వెండి నాణాలు తీసుకొని మన గ్రామం వెళ్ళి జాగ్రత్తగా వీటిని దాచిపెట్టుకొని ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగిద్దాము అనగా ఇంతలో నానాసాహెబ్ గారు, ఈ వెండి నాణాలు సాయివి కదా, మీరెలా తీసుకుంటారు అని అడగ్గా వెంటనే సక్కుబాయ్, ఏదైనా సాక్ష్యం ఉందా సాయియే స్వయంగా ఆ వెండి నాణాలని అక్కడ పడేసుకున్నారు అని? లేదు కదా, నా కుమారుడికి వెండి నాణాలు లభించాయి, ఇప్పుడు ప్రస్తుతం ఆ వెండి నాణాలు నా కుమారుడివి, అంటే నావి, ఇవి కేవలం మావి మాత్రమే అని అంటారు. ఇంతలో సాయి, చూడండి సక్కుబాయ్, మీరు చెప్పింది అక్షరాల సత్యం అని నానా సాహెబ్జీ ఇప్పుడు సక్కుబాయి గారికి ఆ వెండి నాణాలు సొంతమయ్యాయి. అవి ఇప్పుడు ఆమె ఎలా కావాలంటే అప్పుడు వాటిని అలా వాడుకోవచ్చు. ఆమె సంతోషంగా వాటిని తీసుకొని వెళ్ళే హక్కు శశికాంత్కి అలాగే తన తల్లి అయిన ఆమెకి ఇద్దరికీ ఉన్నాయి. వారి ఇష్టానుసారం ఈ వెండి నాణాలని వాళ్ళు సంతోషంగా అనుభవించవచ్చు అని అంటారు. వెంటనే తల్లి, శశికాంత్ ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, పద మనం గ్రామం వెళ్దాం ఈ వెండి నాణాలు తీసుకొని అని మరలా అనగా వెంటనే అతను, అమ్మా ఇవిగో ఈ వెండి నాణాలు తీసుకో, నీవు సంతోషంగా వీటిని తీసుకొని వెళ్ళు అనగా వెంటనే తల్లి, నీవు నాకిస్తున్నావేమిటి ప్రత్యేకంగా, మనం వీటిని తీసుకొని మన గ్రామం వెళ్దాం అనుకున్నాం కదా, పద వెళ్దాం అనగా శశికాంత్, లేదమ్మా నేను నీతో పాటు రావాలనుకోవడం లేదు, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, నేను సంతోషంగా నా కుటుంబంతో పాటు ఇక్కడే జీవనాన్ని కొనసాగించాలనుకుంటున్నాను. నాకు ఇప్పుడు ప్రస్తుతం ఈ వెండి నాణాల అవసరం లేదు, నేను జీవితంలో మొదటిసారి ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. కుటుంబ బాధ్యతని ఇప్పుడు నా మీద వేసుకోవాలనుకుంటున్నాను. నా భార్య బిడ్డని చక్కగా చూసుకోవాలనుకుంటున్నాను. వారితో కలిసి నేను జీవనాన్ని కొనసాగించాలనుకుంటున్నాను. నాకు నా బిడ్డే ముఖ్యం. ఈ రోజున నేను నా బిడ్డకి కావాల్సిన విధంగా అన్నిటినీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. జిప్రి తనకు నచ్చిన విధంగా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే నేను కూడా ఇక్కడే ఈ షిరిడి గ్రామంలోనే ఏదో ఒక పనిని కలగజేసుకొని ఉద్యోగంలో చేరి నా కుటుంబ పోషణని నేను కొనసాగించాలనుకుంటున్నాను. నీవు ప్రశాంతంగా ఈ వెండి నాణాలు తీసుకొని వెళ్ళి నీవు జీవనాన్ని కొనసాగించు. నేను నా కూతుర్ని కష్టపడి చదివించుకొని ప్రయోజకురాల్ని చేయాలనుకుంటున్నాను. ఎలా అంటే తన తల్లి స్వతంత్రంగా ఎలా అయితే బ్రతికి ఈ రోజున అందరి ముందు గర్వంగా నుంచుందో అదేవిధంగా నా కూతురు కూడా స్వతంత్రంగా ఉండేలాగా ఆమెను పెంచి పెద్ద చేయాలనేది నా యొక్క కోరిక. అందుకే నేను ఇప్పటి నుంచి నా కూతురు కోసం నేను చక్కగా ఆమెకి కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేయాలి. కాబట్టి నేను లతిక జిప్రితో కలిసి ఈ షిరిడి గ్రామంలోనే ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు నాకు మొత్తం వాళ్ళే సర్వస్వం. నీకు ఇక జీవితాంతం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వెండి నాణాలు ఉపయోగపడతాయి అని అలా తల్లితో చెప్పగా వెంటనే తల్లి ఆశ్చర్యపోతుంది. శశికాంత్, నాకు ఉన్న ఆస్తులు రెండు, ఒకటి నా భార్య, రెండు నా బిడ్డ. నీవు ఇక ప్రశాంతంగా ఉండవచ్చమ్మా అనగా వెంటనే తల్లి, చూడు నీవు ఏదో అనుకుంటున్నావు, ఇప్పటిదాకా కష్టం విలువ నీకు అసలు తెలియదు. ఏ రోజు నీవు కష్టం చేసిందే లేదు. నీవు కనుక 2 రోజులు కష్టం చేశావు అంటే ఖచ్చితంగా ఆ కష్టం చేయలేక ఇక ఖచ్చితంగా నీవు అక్కడి నుంచి రావడం తథ్యమవుతుంది. నీవు మాత్రం కష్టం చేయలేవనే విషయం నాకు తెలుసు అని అంటారు. వెంటనే అతను, లేదమ్మా, నేను మాత్రం ఇప్పుడు నా కుటుంబ బాధ్యత తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఈ షిరిడీకి వచ్చిన తర్వాత నాకు ఏదైనా ఒకటి తెలిసింది అంటే కుటుంబం యొక్క బాధ్యత తెలిసింది, భార్య బిడ్డని ఎలా చూసుకోవాలో తెలిసింది, కూతురు యొక్క విలువ తెలిసి వచ్చింది. ఈ రోజున ఒక తండ్రిగా నేను ఎలా బాధ్యత తీసుకోవాలి అనే విషయాలన్నీ నాకు తెలిసి వచ్చాయి. కాబట్టి నేను నా కూతురు నా భార్యతోనే ఉండాలనుకుంటున్నాను. నీవు అన్నావు కదా, నీకు ఈ షిరిడి గ్రామం రావడం వలన నాకు ఉపయోగపడే పని ఏదైనా జరిగింది అంటే ఈ వెండి నాణాలు లభించడమే అని. వీటిని తీసుకొని నీవు ప్రశాంతంగా మన గ్రామం వెళ్ళి నీవు సంతోషకరమైన జీవనాన్ని కొనసాగించు అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.